హలో అండి, welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటారు. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి. అందరికీ గుడ్ మార్నింగ్. ముందర గుడ్ మార్నింగ్ అంటే ఈరోజు కూడా పది అవుతుంది టైం. అంటే ఆ చిమ్ముకునేది అవన్నీ పొద్దున అయిపోతాయిలేండి, అవంతా ఎందుకు చూపించలే అని ఇక నా పదింటి గంటలు మీకు గుడ్ మార్నింగ్ అయితే చెప్తాను. ఈరోజు అయితే vlog అయితే స్టార్ట్ చేస్తాను.
నిన్నది నిన్నటిది కాదులేండి, ఇది వచ్చేసి నాలుగు రోజులది దోశ పిండి అయితే అట్లానే ఉంది. మా సాయి అయితే అస్సలు తింటలేదు, ఉత్తి పాలు తాగేసి వెళ్ళిపోతాడు ఆయన. ఇక నా ఈ దోశ పిండి వచ్చేసి మా ఇద్దరికైతే సరిపోతుంది.
ఇక నా కూరగాయలు అయితే తెచ్చారు మా వారు, ఇంక ఇవైతే సర్దుకోవాలి.
క్యారెట్ అయితే తీసుకురమ్మని చెప్పినా తెచ్చాడు లేదో తెచ్చాడు క్యారెట్. వస్తా వస్తా అట్లానే అంగూరు కూడా తెచ్చాడు, ద్రాక్ష పళ్ళు. ఇవన్నీ అయితే సర్దేసుకోవాలి నేను.
నిన్న క్యారెట్ ఒక్కటే మిస్ అయిందని చెప్పినా కదా, ఈరోజు అది కూడా ఉంది. ఎందుకంటే క్యారెట్ కూడా తెప్పించిన ఈరోజు. ఇక నిన్నట్లాగానే ఆనియన్స్, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా వంట సోడా కూడా వేసుకున్నా. ఈరోజు మటుకు గుంతపుని బొంగరాలు వేసేస్తా. రోజు దోశలు వేసుకున్నాం కదా, నిన్నైతే దోశలు ఊతప్పలు వేసినాం కదా, ఈరోజైతే గుంతపుని బొంగరాలు వేసేస్తాను. నిన్నైతే క్యారెట్ లేదని ఓ తెగ ఫీల్ అయిపోయినా, అందుకని ఈరోజు క్యారెట్ తెప్పించి ఈరోజు మటుకు దోశలు వేయను, గుంతపుని బొంగరాలు వేస్తాను. దీన్ని తెచ్చిన కానించి మామూలుగా వాడటం లేదు, దానికన్నా దీనికన్నా ఇష్టానికి వాడేస్తున్నా. ఏదన్నా వాడటంలో నా తర్వాత అనిపిస్తుంది ఒక్కసారి నాకు. కలర్ కూడా భలే వచ్చింది, వైట్ కలర్ పోయి రెడ్ కలర్లో వచ్చింది. క్యారెట్ వేసినాం కదా, అట్టైనా కలర్ భలే వచ్చింది అసలుకి. బాగా థిక్గా ఉంది, ఇంకొంచెం వాటర్తో కలుపుకుంటా బాగా థిక్ అనిపిస్తుంది నాకు. మరి ఎక్కువ నీళ్ళు పోసినా కూడా ఈ పొంగడాలు చాలా ఎక్కువసేపు కుక్ అవుతుంది, గ్యాస్ కూడా అయిపోద్ది. అంటే కొద్దిగా అంత థిక్గా ఉండద్దు, అంత పలుసుగా ఉండద్దు అని అనేది నా అభిప్రాయం అనమాట. ఇదిగోండి, ఇంత ఉంటే చాలు, తొందరగా కుక్ అయిపోద్ది కదా. కొంచెం కొంచెం నువ్వు కొద్ది కొద్దిగా పోస్తాను, ఎక్కువైతే పోయిను. నేనైతే నూనె ఆ చివరి పెట్టుకుంటాను, ఎందుకంటే ఏడు మడ్డి ఏడు పెట్టుకున్నామంటే ఖచ్చితంగా మనం ఏదో ఒకటి చెయ్యి జారి కింద పడిపోవడం కరెక్ట్ మాట మీతో చెప్పనీకి రావటం లేదు, ఏం చేయాలి చెప్పండి. నీళ్ళన్నీ తింకినాయి. ఇదైతే ఇదైతే పోయిందిలేండి. నిన్న కొద్దిగా గిన్నెలో తీసి పెట్టినాను, ప్యాకెట్లు చుంచంగా అదైతే పోస్తా. ఎక్కువ నూనె అవసరం లేదు, నాన్ స్టిక్ది కదా, నూనె అయితే ఎక్కువ ఏం అవసరం లేదు దీనికి.
అసలు నూనె అయిపోయినా పర్వాలేదు కానీ మనం నూనెలో పుట్టి నూనెలో పెరిగిన వాళ్ళం కదా, ఇంక నేను చేస్తాం, చప్పటి తినలేము. నూనె ఎక్కువ ఎక్కువ పడ్డా కూడా పీల్చుకోదు ఇది, అట్లా వదిలేస్తుంది. మళ్ళీ మనం ఇంకో రెండోసారి మనం వేయాల్సిన అవసరమే లేదు. రెండోసారి ఇంకా ఆ నూనె సరిపోద్ది. నూనె ఎక్కువ పోసినా కూడా పీల్చుకుంటుంది అని ఆ ఇబ్బంది లేదు మనకి. మా వారు బ్రష్ చేసుకుని వచ్చేసారు. ఇక్కడ నేను గబగబ చేసి పెట్టాలి. పొద్దున్న టిఫిన్ మాది కరెక్ట్గా పది టైం కరెక్ట్గా. చలికి లగవలేక సగం పొద్దున్నే. సిమ్ములో పెడితే మంచిగా లోపల కూడా కుక్ అవుతుంది, బాగుంటుంది. నిన్నటి అన్నం కొద్దిగా అయితే ఉంది, మా కుక్క పిల్ల అయితే ఉంది కదా, దానికైతే పెట్టేస్తాను. నిన్నటి పాలు పోసి అయితే పెట్టేస్తున్నా. ఏదుంటే అది, పాలుంటే పాలు, పెరుగుంటే పెరుగు. కూర అయితే తినమండి అసలు ఎందుకనో కానీ పాలు పెరుగు ఇవైతేనే తింటాయి మంచిగా. ఇంకా ఇదైతే పెట్టేసి వస్తా. వచ్చిన పుల్లతోటి తీస్తుంటే చూడండి ఇట్లా కరిగిపోతుంది, ఇట్లా కరిగిపోతుంది. అసలు ప్లాస్టిక్ది ఎందుకు ఇస్తారో అర్థం కాదు. కనీసం చెక్క తీస్తే ఏం పోయిందో, అన్ని డబ్బులు తీసుకుంటా వస్తువుకి ఒక చెక్క తీస్తే ఏం పోయిందో. ఇంకా అందుకని ఇదైతే వాడటం లేదు, బాగా కరిగిపోతుంది. చూడండి మీకు చూపిస్తా, కరిగిపోతుంది. అందుకని అయితే అస్సలు వాడటం లేదు, మామూలు స్పూన్ పెట్టి తీసేస్తున్నా. ఇచ్చిన వస్తువులు ఏదైనా వాడుకునేటట్టు ఉంటే దేనికైనా యూజ్ అవుతాయి. అట్లా పడేసేటట్టు డబ్బులు అయితే మటుకు మస్తుగా తీసుకుంటారు. ఓ పక్క అయితే కాలిపోయింది, తెగదిప్పేస్తున్నా. ఇది ప్రత్యేకంగా ఈ పునుబంగరాలు వేసుకోవాలని ప్రత్యేకంగా తెచ్చుకున్నాను నేను దీన్ని. చాలా రోజులు చేస్తాను, మా ఇంట్లో లేనే లేదు ఇది.
మా సాయి పాలు తప్పితే టిఫిన్ చేసి ఎందుకు టిఫిన్ వాడి కోసమని దోశలు వేస్తున్నాను. దోశలు కూడా తినటం లేదు, మరి ఎందుకనో ఎందుకు చెప్పున్నాను రీజన్ వాళ్ళకి.
పాలు తాగుతాడు కాబట్టి.
పాలు దా ఏదైనా ఒకటే కడుపు నింపు నిండిపోద్దంట ఆయనకి. టిఫినా లేకుంటే పాలా. పాలు తాగితే టిఫిన్ తింటాడు, టిఫిన్ తింటే పాలు తాగడు. ఏందో అయింది నాకైతే ఏం అర్థం కాదు. పాలైతే కాబెట్టుకుంటున్నాను, మళ్ళీ పొద్దున కాబెట్టిన మధ్యాహ్నం పోతాడు స్కూల్కి ఆయన. మధ్యాహ్నం కూడా పోతాడు. వాళ్ళ నాన్న ఒక చిన్న పని మీద అయితే ఇంట్లో ఉంచాడు, వాళ్ళ నాన్నకి ఏదో పని ఉంటే. లేకుంటే మటుకు అమ్మో స్కూల్కి వెళ్ళంది అసలు అసలు ఉండడు. ఇవైతే కాలిపోయి నేను తీసేస్తా, మా వారికి పెట్టేసి ఇంకా నేను కూడా తినేస్తా. ఈ టిఫిన్ సెక్షన్ అయితే అయిపోద్ది మాది. మధ్యాహ్నం లంచ్లోకి ఏం వండాలో ఇక వీళ్ళ ఇష్టం కదా. పప్పు అయితే వేద్దామని అయితే అనుకుంటున్నా. పప్పు తిని చాలా రోజులు అయింది, పప్పు అయితే వేయలేదు అసలు. బాగున్నాయి కదా. దీంట్లోకి వచ్చేసి టమాటా చట్నీ కాంబినేషన్ అనమాట. ఈ చట్నీ పెట్టిన కానీ మేము పల్లీల చట్నీ అయితే అస్సలు చేయటం లేదు, టమాటా చట్నీతో తినేస్తున్నాం. బాగుంది టేస్ట్ కూడా. మా వారికి పెట్టేసి నేను కూడా తినేస్తా. vlog అయితే కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉండండి. కందిపప్పును ఈరోజు అయితే పప్పే వేస్తున్నాను. అసలుకి వారంలో నాలుగైదు సార్లైనా ఉండేదాన్ని, అట్లా చాలా తగ్గించేసిన పప్పుని. నా చిన్న గ్లాసుతో రెండు గ్లాసులు అయితే వేసే వేసి ఇవైతే నానాలన్నమాట. నానితేనే టేస్ట్ కూడా బాగుంటుంది అబ్బా. అందుకని బియ్యం ఇదిగోండి, బియ్యం అను కందిపప్పు రెండు అయితే నానబెట్టేస్తున్నా. ఇంతలోపు మా వారు కూరగాయలు అయితే పట్టుకొచ్చారు కదా, అవైతే నీట్గా సర్దేసుకుంటాను. అంతలోపు అయితే నానిపోతాయి. ఇంకా అవి సర్దేసుకున్నాక ఇవైతే పొయ్యి మీద పెట్టేసుకుంటాను. ఇవి వచ్చేసి అంతకుముందు కూరగాయలు రెండు టమోటాలు అయితే మిగిలినాయి చూడండి కదా ఎట్లా వడిలిపోయినాయో. అంతకుముందు కూరగాయలు అనమాట. ఇవైతే నేను అన్నీ కలిపేసాను. మీరైతే ఎట్లా చేస్తారు? నేనైతే ఫ్రెష్ కూరగాయలు తెస్తే అంతకుముందు కూరగాయలు మటుకు తీసి పక్కన పెట్టేసుకుంటాను, దాంట్లో కలిపేసాను. ఎందుకంటే కొంచెం ఎట్లయినా వాడుతున్నట్టు ఎంత ఫ్రిడ్జ్ కొన్నా కూడా అండి, వేలకు వేలు పెట్టి ఫ్రిడ్జ్లు కొంటాం, ఏం లాభం చెప్పండి. ఇది కూడా కూరగాయలు ఎట్లా వాడిపోయినాయో. ఇక నైతే అంతకుముందు మటుకు నేను ఇట్లా పక్కన పెట్టేసుకుంటా. పచ్చిమిర్చి అయితే ఉండి తేవద్దని చెప్పిన పచ్చిమిర్చి మరి తెచ్చాడేమో డౌట్, పట్టుకొనే వచ్చాడు. నాకు డౌట్గానే ఉంది, పట్టుకొస్తా. నేను చెప్పిన పచ్చిమిర్చి తేవద్దు బాగా ఉండే అని చెప్పిన. ఈ మంచు కాలం పచ్చి పచ్చిమిర్చిని వాడటం మానేసిన, బాగా జలుబు చేస్తుంది అంట కదా పచ్చిమిర్చి, అందుకని ఇది మటుకు ఫ్రీగానే ఇస్తారండి కొత్తిమీర. మనం టమాటాలు ఒక్క రకం కొన్నా కూడా కొత్తిమీర ఫ్రీ ఇస్తారు ఇక్కడ.
ఫ్రెష్గా బాగుంది. ఇంకా పొద్దున్న తెచ్చాడు, ఫ్రెష్గానే ఉండింది. ఇంకా నా పని ఈ పని ఉండింది కదా, ఇంకా నా అది చేసుకుంటే అయితే అట్లా గమ్మ అయిపోయింది. లేకుంటే పొద్దున ఇంకా ఫ్రెష్గా ఉండింది. ఈ దోసకాయలు ఇవన్నీ ఎండాకాలం చాలా మంచిది. ఈ కాలం తినలేము కొద్దిగా. ఇంకా ఈరోజు అయితే దోసకాయ పప్పు అయితే చేసేస్తాను. దోసకాయలు ఎట్టా పట్టుకొచ్చాడు కదా, బాగుంటుంది దోసకాయ పప్పు. రెండు కాయలు అయితే వేసేస్తాయి ఈరోజు. దొండకాయలు, క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి అయితే పట్టుకొచ్చాడు. కూరగాయలు అన్నీ అయితే సర్దేసుకున్నాను. క్యారెట్, దోసకాయ, టమాటా ఇందులో అయితే పెట్టేసుకున్నాను. ఇవంటే దొండకాయలు అయితే కవర్లో పెట్టేసుకున్నాను. ఎందుకంటే పచ్చిమిర్చి అన్నీ తొడియాలు అయితే తీసేసుకున్నాను. తెచ్చిన ద్రాక్ష పళ్ళు అయితే గిన్నెలు అయితే పెట్టేసుకున్నా. ఎందుకంటే కొత్తిమీర కూడా వలిచేసుకున్నా. చెత్త అయితే ఇంత వెళ్ళింది. సినిమాల్లో అట్లా తినిపిస్తారు హీరో హీరోయిన్ చేత. మనకు అంత సీన్ లేదులేండి. భలే ఉంది కదా, అంత పెద్ద గుత్తు. తమ్నేల్కి ఒక ఫోటో బాగుంటుంది. ఇట్లా కడుక్కోకుండా తింటున్నాం, ఏం చేస్తాం. కొన్ని తీయగుంటున్నాయి, కొన్ని పుల్లగుంటున్నాయి, మరి ఎందుకని ఏమో తెలీదు. కడుక్కుంటున్నా అండి, గుడ్ హ్యాబిట్ కాదు. కూరగాయలన్నీ సర్దేసుకొని అన్నం కూర పొయ్యి మీద పెట్టేసి ఇక ఇల్లు అయితే చిమ్మే చిమ్మేసుకొచ్చేసిన ఇల్లు మొత్తం. నేను ఈరోజు అయితే దోసకాయ పప్పు చేస్తాను చెప్పినా కదా, ఇదిగోండి దోసకాయలు. ఇక్కడ ఎందుకనో దోసకాయలు చెక్కు తీరు నాకు అదే అర్థం కాదు. ఇక్కడ వాళ్ళు ఎందుకని దోసకాయ చెక్కు తీయకుండానే వండేసుకుంటారు ఇక్కడ. ఎప్పుడన్నా కూర నేను ఎప్పుడన్నా కొంచెం ఇంట్లో బాగలేదు కూర ఏమన్నా తెచ్చుకోండి అని మా వారికి చెప్తే కూ ఏం కూర చేస్తాడు, పప్పే చేస్తాడు. ఆయనకి ఇష్టం దోసకాయ పప్పు, మునక్కాయ పప్పు, ఈ పప్పులే ఇంక అవే తెచ్చుకుంటారు. దాంట్లో ఇత్తనాలు తీరు, కనీసం ఇవి ఈ పీలు తీరు, మరి అట్లానే వేసుకుంటారు. మా ఇంట్లోనేమో అట్లా ఇష్టపడరు. నాకు కూడా అట్లా ఇష్టమే తోలు తీయకుండా వేసుకోవడం. మా ఇంట్లో వాళ్ళకి ఎందుకు అట్లా ఇష్టం ఉండదు ఇట్లా తోలు తీసి. అంటే నేను ఫస్ట్ నుంచి ఇట్లా అలవాటు చేసినా కదా, అందుకని. ఏం చేస్తా, మనం ఏది అలవాటు చేస్తే అదే కదా. మీరైతే ఏమీ అనుకోవద్దు. బయట మాకు రోడ్డు దగ్గరే ఆ లారీ శబ్దాలు ఒకటే పడుతుంటాయండి. ప్రతి వీడియోలో చెప్తానే ఉంటాను మీకు నేను.
అదిగో శబ్దం. అయితే పప్పులో నేను చిన్నులపాయి పెద్దులపాయి ఉడికేటప్పుడు ఏది కూడా వేయను, తాలింపులు వేసుకుంటాను చిన్నులపాయి, పెద్ద ఉల్లిపాయ అసలుకే వేయను. గ్యాస్ ఉన్న వాళ్ళు పెద్ద ఉల్లిపాయ పప్పులో వేసుకొని తినకూడదని అంటారు, అందుకని చాలామంది చిన్నులపాయలు కూడా దంచేసుకుంటారు ఉడికేటప్పుడు. నాకు ఇష్టం ఉండదు, తాలింపులో దంచేసుకుంటాను నేను అంతే. పెద్ద ఉల్లిపాయ అయితే అసలుకే వాడను పప్పులో. కొంచెం అయితే పప్పు ఉడికింది, కొద్దిగా అయితే ఉడికింది, వేసేస్తా దోసకాయ టమాటా. దోసకాయ అయితే చేదు లేదండి, నేను నోట్లో పెట్టుకైతే చూసిన చేదైతే అస్సలు లేదు. రెండు టమాటాలు ఇందాక మీకు చూపించిన కదా, మిగిలిపోయిన టమాటాలు పక్కన పెడతాను. రెండు టమాటాలు, దోసకాయ, దీంట్లోనే పసుపు. ఒక్కసారి అట్లా కలిపేసినామంటే మళ్ళీ పసుపు మళ్ళీ మనకి ఆడే ముద్దగా ఉంటుంది కదా, ఒక్కసారి అయితే కలిపేస్తాను. ఇక సన్న సిమ్లో పెట్టేసి ఇక మనకి ఏమైనా పనుంటే చూసుకోవడం ఉత్తమం. పప్పు అయితే ఉడికిపోయింది, ఎనిపేసిన. దాంట్లో వచ్చేసి సరిపడ సాల్టు. ఇది ఎనిపేటప్పుడు వేసేదాన్ని అండి, ఎనిపేటప్పుడు మళ్ళీ వీడియో తీయడం ఎందుకులే అని ఇక నాకు మీకు చూపించారు కదా నేను ఏమేమి వేసేది. గుప్ప అయితే వేసినా కదా, కారం సరిపడ కారం చేసుకుంటే, పచ్చిమిర్చి వేయటం ఎందుకంటే జలుబు చేస్తుందని కారం అయితే వేసుకుంటున్నా. ఒక రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను కారం. ఇదిగోండి తాలింపులోకి వచ్చేసి కట్ చేసుకున్న చిన్నుల్లిపాయలు దంచుకున్నాను, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా ఆవాలు, జీలకర్ర ఇందులో అయితే వేయలేదు, తడి తడిగా ఉందని దాంట్లో వేసేటప్పుడు చూపిస్తాను. నూనె అయితే పోస్తున్నా. చిన్నుల్లిపాయలు ఫస్ట్ వేసేస్తా, ఇవి వేగాలి బాగా. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు కూడా వేసిన. లాస్ట్లో కొత్తిమీర అయితే గార్నిష్ చేసుకుంటా. కొద్దిగా వాటర్ పోసుకుంటే మటుకు ఖచ్చితంగా కొంచెం తెల్లబెట్టుకోవాలి, వాటర్ పోసుకోకపోతే అవసరం లేదు. కానీ నేనైతే కొంచెం అయితే వాటర్ పోసుకుంటా. దబర చూడండి అట్లా అయిందో.
పప్పు అయితే ఇట్లా తెల్లాలి. ఇట్లా తెల్లిన తర్వాతనే కట్టేస్తుంది. ఇది మటుకు కొంచెం వాటర్, పచ్చి వాటర్ పోసినాం కాబట్టి. మా వాళ్ళకి పప్పులో ఏమైనా కావాలంటే అప్పడాలు వేయించాలంట. ఎందుకంటే మేము వాడేది అన్నపూర్ణ అప్పడాలు. కనపడుతుంది రివర్స్ సెల్ఫీ కెమెరా కదా. అన్నపూర్ణ అప్పడాలు వాడతాం, బాగుంటాయి ఇవి టేస్ట్ కొద్దిగా. అక్క ఉప్పు ఉందా పప్పు ఉందా అన్నట్టుంది ఇప్పుడు నాకు. ఈ పప్పు అప్పడాలు చూసి నాకు అవే గుర్తుకొస్తుంది. అది ఒక అదే కామెడీ బాగా పండించారు కదా మన షార్ట్స్లు ఈ మధ్య. వంట చేసేసి కాసేపు అయితే అట్లా పడుకున్నాను. ఇట్లా కన్ను ఈ నైట్ అయితే చలికాలం అస్సలు నిద్రే వస్తలేదు. కాసేపు అట్లా పడుకున్నా. ఇంక వచ్చేసి అప్పడాలు ఎంచు పప్పులో కనేశారు. ఈ మధ్య గ్యాస్ స్టవ్లు పేలుతా ఉండి జాగ్రత్తగా ఉండండి. అదే స్టవ్ అంటే అవి అవి సిలిండర్ కాదు, ఇవి గ్యాస్ పొయ్యిలు. స్టీలే వంద రెట్లు నయమండి. ఫ్యాషన్ అని అదని ఇదని తెచ్చుకుంటారు కానీ వృధా అవి. అవి తెచ్చుకోవద్దు అసలుకి, తొందరగానే ఈ పాడవడం పేలడం జరుగుతుంది. లంచ్లోకి అప్పడాలుగా ఫ్రై చేసిన ఇంకా ఈ అప్పడాలతో లంచ్ అయితే చేసేస్తాం.
అంట్లన్నీ తోమేసుకొని బట్టలు కూడా బాధేసా. మా భాషలో బాధేసానని అంటారండి, మీరైతే ఏమనుకోవద్దు. బట్టలన్నీ ఉతికేసుకున్నా, అవి నీళ్లు కారితేనే అట్లా పెట్టేసిన. ఇంక స్నానం చేద్దామని అయితే ఇదిగోండి అంట్లు అయితే తోమేసి ఫస్ట్ అయితే అంట్లు తోమేసుకుంటాను. అంట్లు తోమేసేసి బట్టలు బాధేసుకుంటాను అనమాట నేను. ఇక స్నానానికైతే నీళ్ళు అయితే పెట్టుకుంటాను. ఇంక నా దేవుడికైతే దీపం వెలిగించాలి. దేవుడికి దీపం అయితే వెలిగించాలన్నమాట. చీకటిగా ఉంది కదా, ఇంట్లో చీకటిగా ఉంటుందండి. ఇంక నా నీళ్ళు అయితే కా నీళ్ళు గ్యాస్ని పెట్టేసుకుంటా, నీళ్ళు కాగుతూ ఉంటాయి. ఇంకా బట్టలన్నీ ఆరేసుకుంటాను అనమాట. సిమ్లో పెట్టుకొని కాబెట్టుకుంటా ఉంటే నీళ్ళు అయితే పెట్టేసుకుని ముందర గ్యాస్ మీద సిమ్లో పెట్టేసుకుని కాగుతూ ఉంటాయి. ఇక బట్టలన్నీ ఆరేసుకున్నాం అంటే ఈ పని అవుతుంది, ఆ పని అయిపోతుంది మనకి.
ఫ్రెష్ అప్ అయిపోయి స్నా మంచిగా స్నానం చేసి దీపం అయితే వెలిగించేసుకున్నా నేను. కరెంట్ ఇప్పుడే పోయింది, తెగ తీస్తున్నాడు కరెంటు మటుకు ఈ మధ్య. ఇక నేను మేమైతే మీరు అడగచ్చు ఎవరన్నా నా లాంగ్ వీడియో చూస్తే మటుకు, ఏంది మీరు ఈవినింగ్ చేస్తున్నారు దీపారాధన అని. నా చిన్న పిల్లప్పటి నుంచి నాకు ఇట్లానే అలవాటు అయిపోయింది. ఈ అలవాటు నేను మార్చుకోలేనండి, ఇంకేం చేయాలి చెప్పండి. నేను నా చిన్నప్పటి నుంచి నాకు నేను ఈవినింగ్ స్నానం చేయడం నాకు అలవాటు, మార్నింగ్ అసలు చేయను. కుంకుమ కూడా ఎట్లా పెట్టుకున్నాను చూడు, అసలు అర్థం లేకుండా పెట్టుకోవడం కదా. సరే నేను ఎట్టగడ పెట్టేసుకున్నాను, దీపం అయితే వెలిగి చేసుకున్నాను. ఇంకా నా కరెంట్ అయితే ఇప్పుడు వచ్చింది. మా వాళ్ళని మా సాయి పొద్దున్న చూసారు కదా, అదిగా మా వారు పాప కష్టమే కష్టం. ఈడ చూడు ఇంతలా గుండు, మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. నిన్నటి నుంచి కష్టమే కష్టం ఈ గుండు, దీంతో కష్టపడతా ఉన్నారు పాపం. ఇది వచ్చేసి ఎదిగోండి, మీకేం అర్థం కాదు నేను చెప్పినా కదా, డంగులో గుండె అనమాట ఇది. ఇటుకలకి మాలు కలిపే గుండె అది. మా సాయిని అందుకే స్కూల్ కూడా నీకు రెండు రోజుల నుంచి ఇంట్లో ఉంచింది పాపం. అక్కడ ఏదో పోయిందంట, అదేదో పోస్తా ఉన్నారు. చలికాలం వెళ్ళిపోతుంది అబ్బా, బాగుంది ఇప్పుడు, మంచిగా హాయిగా ఉంది బయట. లేకుంటే ఈ టైంలో అసలుకి బయటకైతే అస్సలకి రాలేము. చలికాలం పోతుంది చిన్నంగా,
ఎండాకాలం వానాకాలం.
ఎండాకాలం అయితే వస్తుంది. ఇప్పుడు ఈరోజు నేను ఇన్ని రెండు నెలల నుంచి అయితే ఈరోజు ఇటు బయట బయటకు వచ్చింది. అబ్బా చలికి ఇంట్లో ముడికి గుడగుడా గుడగుడా నువ్వు ఉడుకుతా ఉండేదాన్ని. అవపట్లేదు, మనం చీకటిగా ఉన్నాం కదా.
ఎటు తిరుగు ఆపోజిట్ లైట్స్ ఆపోజిట్.
ఎట్లున్నా బయట చీకటే నానా. ఎవరన్నా ఎవరన్నా వీడియో తీసేవాళ్ళు అయితే బాగుంటుంది, కానీ
నేను అవపడతా, ఎందుకంటే అందరికన్నా తెల్ల నేనే.
అందరికన్నా తెల్లగా ఉన్న చందమామ సాయి. అన్నం సరిపోద్ది కదా నీకు. ఈరోజు డిన్నర్లోకి నాకు కూడా రొట్టె, అన్నం అయితే కొద్దిగా ఉందన్నమాట. ఏమన్నా అందుకు నాకు కూడా జొన్న రొట్టె ఇది. పొద్దున్న చేసిన దోసకాయ పప్పు. మా చాయ్ ఎడం చేత పెట్టుకుంటున్నాను సెల్ఫీ కెమెరా ఇది. మేమైతే డిన్నర్ చేస్తాం, మీరైతే ఏం తిన్నారు ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి. ఈ వీడియో అయితే ముగిచ్చేస్తా. బాయ్
బాయ్.